ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారికి ఈ రోజు ప్రతి విషయంలో కూడా అందరితో అభిప్రాయ భేదాలు వస్తాయి. కుటుంబ సభ్యుల, బంధువుల, స్నేహితుల ముందు మీ వాల్యూని కోల్పోతారు. ఈ రోజు ప్రతికూల పరిస్థితులు అధికమయ్యే అవకాశం ఉంది. ఏ వ్యవహారంలో అనుకూలత ఉండదు. ఇబ్బందికరంగా జీవన విధానం ఉంటుంది. స్త్రీలకి కూడా అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. విలువైన వస్తువుల విషయంలో నష్టాలు వాటిల్లే అవకాశం ఉంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి ఉండదు. అనవసరమైన వాటికి సమయాన్ని వెచ్చించి వృధా చేసుకుంటారు. అనవసరమైన ఆలోచనలు వస్తాయి. ఇది మీకు మానసికంగా కృంగింపజేస్తుంది. ప్రతి చిన్న విషయానికి భార్య పిల్లలతో గొడవలు పడతారు. ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు అధికమవుతాయి. విలువైన వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ప్రతి చిన్న విషయానికి భయాందోళన చెందుతారు. ఆర్థిక పరంగా సమస్యలు అధికమవుతాయి. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరం నిమిత్తంగా ఆకస్మిక బదిలీలు ఉంటాయి. ఇంటికి సంబంధించిన, గృహానికి సంబంధించిన విషయాల నిమిత్తంగా మార్పులు కలిగే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా గొడవలు పడే అవకాశం ఉంది. అలాగే వ్యాపార పరంగా పెట్టే పెట్టుబడుల నుంచి రాబడి అంతంత మాత్రంగానే ఉంటుంది. పెట్టిన పెట్టుబడుల్లో నష్టాలు, అభివృద్ధి లేకపోవడం, సరిపోయేంత ఆదాయం కూడా లేకపోవడం వల్ల ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ భద్రలక్ష్మి స్తవాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.